నైరుతి రుతుపవనాలు దేశవ్యాప్తంగా విస్తరించి తెలుగు రాష్ట్రాలను మేఘమాలలతో కమ్మేశాయి. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం ప్రభావంతో ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో వర్షాలు కురుస్తున్నాయి. ఈ నేపథ్యంలో వాతావరణ శాఖ కీలక ప్రకటన విడుదల చేసింది. అల్పపీడనం క్రమంగా బలహీనపడుతున్నప్పటికీ మరో 3 రోజుల పాటు తెలుగు రాష్ట్రాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశముందని తెలిపింది. తెలంగాణలో నేడు వర్షాలు కురిసే అవకాశముందని వాతావరణ శాఖ వెల్లడించింది. రాష్ట్రంలోని దాదాపు అన్ని జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే సూచనలు ఉన్నాయని వాతావరణ శాఖ సూచించింది. ఆంధ్రప్రదేశ్లో ఈరోజు ఉదయం కొంత ఎండ, మేఘావృత వాతావరణం కనిపించనుంది. సాయంత్రం నాటికి అక్కడక్కడా జల్లులు కురిసే అవకాశముంది. శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం, మన్యం, అల్లూరి సీతారామరాజు, తూర్పుగోదావరి, ఏలూరు, ఎన్టీఆర్ జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే సూచనలు ఉన్నాయి. నంద్యాల, కర్నూల్, విశాఖపట్నం జిల్లాల్లో తేలికపాటి వర్షాలు కురవనున్నాయి. ఇతర జిల్లాల్లోనూ అక్కడక్కడా తేలికపాటి, మోస్తరు వర్షాలు పడే అవకాశముందని వాతావరణ శాఖ తెలిపింది.